Welcome to global channel Jayanthi Amirisetti. సంవత్సరం రోజులు నిమ్మకాయ నిలవ ఉండే నిమ్మకాయ పచ్చడి తయారు చేయటం, ఊరగాయ పచ్చడి. మొదట నిమ్మకాయల్ని శుభ్రంగా కడిగి పొడిగుడ్డ తీసుకొని శుభ్రంగా తడి లేకుండా తుడుచుకొని నిమ్మకాయలన్నీ రెండు ముక్కలుగా చేసుకొని ఆ రెండు ముక్కల్ని నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలా. నాలుగు నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని తర్వాత పది నిమ్ కట్ చేసుకొని నాలుగు తర్వాత పది నిమ్మకాయలు ఇరవై నిమ్మకాయలు తీసుకున్నాను. పది నిమ్మ పది నిమ్మకాయలేమో ముక్కలు చేశాను, పది నిమ్మకాయలేమో కోసి రసం జ్యూస్ పిండాను. ఈ ఈ జ్యూస్ పిండిన తర్వాత ఈ నిమ్మకాయ ఇవి ఉంటాయి చూడండి డొప్పలు, అవి కూడా నాలుగు ముక్కలుగా కోసుకొని వేసుకోవాలా. అవి కూడా బాగుంటాయి వేసుకుంటే. దానిలో మగ ఒక పది స్పూ ఒక ఒక గిద్ద కారం పోసాను, ఒక తగినంత పసుపు, ఒక గిద్ద ఉప్పు పోసాను. గిద్ద ఉప్పు పోసిన తర్వాత ఆవు పిండి రెండు స్పూన్లు, నాలుగు స్పూన్లు ఆవాలు, ఒక రెండు స్పూన్లు మెంతులు వేయించి పౌడర్ చేసి పోసాను. అదంతా ముక్కలకి బాగా పట్టించాను. ముక్కలకు బాగా పట్టించిన తర్వాత పొయ్యి మీద కళాయి పెట్టి దానిలో తగినంత ఆయిల్ పోసి ఒక ఐదు ఆరు ఎండుమిరపకాయలు కట్ చేసి వేసాను. తర్వాత తాళింపు గింజలు, మినపప్పు, పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర, మెంతి గింజలు వేసి అవి చిటపటలాడిన తర్వాత ఇంగ వేసాను. ఇంగ వేసి ఈ ఊరగాయకి, నిమ్మకాయ ఊరగాయకి ఇంగ వేస్తే బాగుంటుంది. ఇదంతా బాగా వేగిన తర్వాత చల్లారి పెట్టి పక్కన పెట్టాను. ఈ నిమ్మకాయ ముక్కలకి ఇవన్నీ పట్టిపోయిన తర్వాత చల్లారిన తర్వాత నిమ్మకాయ ముక్కల్లో ఈ ఈ నూనె ఈ ఆయిల్ పోసేసాను. ఈ తాళింపు అంతాను పోసిన తర్వాత బా సూపర్గా వచ్చింది నిమ్మకాయ ఊరగాయ, బాగుంటుంది నిమ్మకాయ ఊరగాయ. ఇది దాని ఈ పై బాగా సంవత్సరం నిలవ ఉంటుంది నిమ్మకాయ పచ్చడి. ఒక బాటిల్ పెట్టుకుంటే బాగా నోరు బాగలేనప్పుడు పుల్ల పుల్లగా రుచి రుచిగా మామూలుగా అన్నింటిలోకి, మజ్జిగన్నంలోకి, పెరుగన్నంలోకి, అన్నింటిలోకి నంచుకోవడానికి బాగుంటుంది. నిమ్మకాయ కల్లా అంత టే నిమ్మకాయ కల్లా ఇంగువ అవి పడాలండి. మెంతిపిండి, ఆవు పిండి ఈ రెండు విధాలుగా పెట్టుకోవచ్చు. ఒక మామూలుగా ఎనిమిది రూపాయలు వేయించుకొని కలుపుకోవచ్చు, ఇలా ఉప్పు పసుపు వేసుకొని పెట్టుకోవచ్చు. నేను ఈ విధంగా ఎప్పుడు పెట్టినా నేను ఈ విధంగా పెట్టుకుంటాను. ఇది బాటిల్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, విడిగా అయినా పెట్టుకోవచ్చు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి నచ్చితే.